ఆకాశవాణి విత్తనాభివృద్ధి నాణ్యత తెలంగాణ రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ అధ్యక్షులు శ్రీ సుంకేట అన్వేష్ రెడ్డి గారితో సంభాషణ.
నమస్కారం. దేశ ఆర్థిక వ్యవస్థలో రైతుల సంక్షేమ కార్యక్రమాలు, వారి ప్రయోజనాల పరిరక్షణ అత్యంత కీలకమైనదని ఇప్పటికే అనేక విధాన నిర్ణయాల్లో మనకి పాలకులు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అందుకు అనుగుణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక చర్యల్ని, అనేక కార్యక్రమాల్ని అమలు చేస్తూ ఉన్నాయి. అయితే రైతుల ఆదాయాన్ని పెంచడానికి తీసుకుంటున్న పలు చర్యల్లో భాగంగా వాళ్ళకి ఇన్పుట్ అన్నదాన్ని సబ్సిడీ రూపంలో కానీ, మెరుగైన విత్తనాలని అందించడము, ఇలాంటి చర్యలన్నీ ఉంటున్నాయి. ఈరోజు మన కార్యక్రమంలో తెలంగాణ విత్తనాభివృద్ధి సంస్థ అంటే తెలంగాణ సీడ్ కార్పొరేషన్ అధ్యక్షులు సుంకేట అన్వేష్ రెడ్డి గారు మనతో స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము, రాష్ట్రంలో రైతులకి మేలైన నాణ్యమైన విత్తనాలను అందించడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, అలాగే సకాలంలో విత్తన సరఫరాకి ఎలాంటి కార్యక్రమాలను తీసుకుంటున్నారు. నమస్కారం అన్వేష్ రెడ్డి గారు, స్టూడియోకి స్వాగతం.
నమస్తే.
చెప్పండి, మనకి కేంద్ర విధానాన్ని కానీ వివిధ రాష్ట్రాల్లో అమలు జరుగుతున్న విధానాలు కానీ పరిశీలిస్తే రైతులకి మనం వాళ్ళ ఆదాయాన్ని పెంచేందుకు ఇస్తున్న తోడ్పాటుకు చాలా ప్రాధాన్యత కనిపిస్తుంది. మన రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా పదే పదే పాలకులు చెప్తున్నారు, రైతుల ఆదాయాన్ని పెంచడం మా ప్రాధాన్యాల్లో ఒకటిగా ఉంది అని. సరే, ఈ రైతులకి పంటకి సంబంధించిన ఇన్పుట్స్ని సకాలంలో ఇవ్వడము, అలాగే మేలైన విత్తనాల్ని అందించడము వీటిల్లో చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంది. మీరు చెప్పండి, ఈ సీడ్ కార్పొరేషన్ ద్వారా మనం ఎలాంటి చర్యల్ని ఇందుకు అనుగుణంగా తీసుకుంటాం?
మీరు అన్నట్లుగా నిజానికి కేంద్ర ప్రభుత్వమైన రాష్ట్ర ప్రభుత్వమైన భారతదేశమే sixty five to seventy percent వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి భారతదేశం. వ్యవసాయమే ప్రధానమైంది దేశానికి, వెన్నుముక కూడా రైతే. ఈ వ్యవసాయాన్ని ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడానికి తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలతో పాటు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యవసాయం అనేది రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి వ్యవసాయ సమస్య. రాష్ట్రంలో వ్యవసాయాన్ని కాపాడుకోవాలి, రైతులను కాపాడుకోవాలనేటువంటి కోణంలో కూడా రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. రెండు కోణాలు ఇప్పుడు, ఒకటేమో కేంద్ర ప్రభుత్వం, ఒకటేమో రాష్ట్ర ప్రభుత్వం, రెండు కూడా తీరులో వారి వారి స్థాయిలో పనిచేస్తూ ఉన్నారు ఈ రైతాంగాన్ని ఆదుకోవడానికి. మన దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు విత్తనాభివృద్ధి సంస్థ అనేది రైతులకు ఒక నాణ్యమైనటువంటి విత్తనాలు అందించడం కోసం ఏర్పడ్డటువంటి ఈ కార్పొరేషన్. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ యూనివర్సిటీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ ఏదైతే ఉందో వారు ఒక నాణ్యమైనటువంటి కొత్త కొత్త వంగడాలను తయారు చేసి దాన్ని మా కార్పొరేషన్కి ఇచ్చి కార్పొరేషన్ ద్వారా రైతులకు అందించి విత్తనోత్పత్తి చేయిస్తాం. ఆ విత్తనోత్పత్తి ద్వారా వచ్చినటువంటి విత్తనాన్ని తిరిగి మళ్ళీ రైతులకు అందించడం కోసం ఒక నాణ్యమైనది, అంటే ఒక బ్రీడర్ సీడు అట్లాంటి సీడ్ను తయారు చేసి రైతులకు అందించి కల్తీ లేకుండా రైతుల దిగుబడి పెంచడం కోసం, ఖర్చు తగ్గించడం కోసం అట్లా ఏర్పాటు చేసినటువంటి ఈ విత్తనాభివృద్ధి సంస్థ. సో ఇది అనేక సంవత్సరాలుగా ఈ కార్పొరేషన్ ద్వారా రైతులకు రకరకాల విత్తనాలు, అది వరి వంగడం కావచ్చు, శనగలు, అట్లాగే పల్లి విత్తనాలు, మినుములు, పెసర్లు, ఈ రకమైనటువంటి విత్తనాలన్నీ కూడా మా విత్తనాభివృద్ధి సంస్థ ద్వారా రైతులకు అందించేటటువంటి ప్రక్రియ గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నది.
హ్మ్. హ్మ్.
గడిచినటువంటి పది సంవత్సరాలు కొంత కార్పొరేషను కొంత నిర్లక్ష్యానికి గురై గతంలో పద్నాలుగు కంటే ముందు ఏ రకంగా అయితే రైతులకు విత్తనాలు అందించారో ఆ స్థాయిలో కాకుండా కొంత రైతులకు కార్పొరేషన్కు గ్యాప్ పెరిగిన మాట వాస్తవం. ఇదే క్రమంలో ప్రైవేట్ కంపెనీలు అనేది పుట్టగొడుగులు ఈ పది సంవత్సరాలు పైకి వచ్చేసి వారి ఆధిపత్యము ఈ రైతులకు అందించే దాంట్లో పెరిగిపోయింది. సో ఇప్పుడు మేము కొత్తగా మేము వచ్చి ఇప్పుడు దాదాపు ఒక ఎనిమిది నెలలు అవుతుంది నేను చైర్మన్గా అయ్యి, ప్రభుత్వం ఏర్పడ్డది.
హ్మ్.
కాబట్టి ఒక రైతుగా నేను, అట్లాగే ఒక రైతు కుటుంబం వచ్చిన వానిగా నాకు కొంత బాధ్యత ఎక్కువనే ఉందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ రైతులకు ఈ సంస్థను మళ్ళీ దగ్గర చేసి గతం కంటే ఎక్కువ ఇప్పుడు విత్తనాలను అందించేటటువంటి కార్యాచరణలో మేము ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడు పోయిన రబీలో చూస్తే, నేను రాకముందు పోయిన రబీలో చూస్తే వాళ్ళు అమ్మినటువంటి ఇది కూడా ఎంత అంటే దాదాపు ఇరవై ఎనిమిది వేల క్వింటల్లే ఆ రోజు సేల్ చేశారు, అన్ని రకాలు కలిపి అన్ని రకాలు కలిపి కానీ నేను వచ్చిన తర్వాత యాభై వేల క్వింటల్ నేను అమ్మడం జరిగింది.
హ్మ్. హ్మ్. సేల్ అయినాయినా? హుహు. అంటే గత ఆరు నెలల్లో అనుకోవచ్చండి?
పెంచాను పెంచాను అంటే రబీలో, ఆ పోయిన రబీకి ఈ రబీకి.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు పోయిన వానాకాలం కూడా వాళ్ళు ఇచ్చింది పోయిన వానాకాలము కేవలం ముప్పై మూడు వేల క్వింటల్ అమ్మిండ్రు, అంటే మూడు లక్షల ఎకరాలకు ఇచ్చిర్రు.
హుహు.
నేను ప్లాన్ చేసుకున్నది దాదాపు పదిహేను లక్షల ఎకరాలకు ఇవ్వాల అనేది ఆ ప్లాన్ చేసుకుని అట్లనే ప్రొడక్షన్ కూడా పెంచిన నేను. రబీలో వాళ్ళు గతంలో పెంచిన దానికంటే ఇప్పుడు ప్రొడక్షన్ పెంచి రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించడం కోసం పదిహేను లక్షల ఎకరాలకు ఎట్టి పరిస్థితుల్లో నేను ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నా. ఇది ఏమైతుందంటే కార్పొరేషన్ ఎంత విత్తనాల రైతులకు అందించే స్థాయికి ఎదిగితే అంత ప్రైవేట్ వాళ్ళు కంట్రోల్లో ఉంటారు. లేకపోతే ఇష్టమైనటువంటి రేట్లు పెంచడము, లేకుంటే సీడు దొరకదని చెప్పేసి బ్లాక్ మెయిల్ చేసి దాన్ని అనేక రకాలుగా ధరలు పెంచి రైతుల మీద రుద్దడము, ఆ క్రమంలో సరైన విత్తనం రాక రైతులు నష్టపోవడము, ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడా ప్రతి సంవత్సరం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ నాకు తెలిసి ఈ కార్పొరేషన్ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక కాంప్లైంట్ కూడా రానటువంటి పరిస్థితి. అంటే కార్పొరేషన్ ఇచ్చిన విత్తనాల్లో ఇప్పటి వరకు ఏనాడు ఒక కాంప్లైంట్ రాలేదు. నాణ్యమైన విత్తనం మన హైబ్రిడ్ రకం పోము, ఇక్కడ యూనివర్సిటీలో తయారైన విత్తనాన్ని ఇస్తాం కాబట్టి ఒక పగడ్బందీగా రైతులకు అందిస్తాం కాబట్టి రైతులకు ఎలాంటి నష్టం జరగదు.
హ్మ్.
కాబట్టి ఆ ఉద్దేశంతో ఒక పదిహేను లక్షల ఎకరాలు ఇవ్వాలనేటువంటి ఒక టార్గెట్ తోటి పనిచేస్తూ ఉన్నాం వానాకాలానికి.
హ్మ్. ఏ రేపు వచ్చే వానాకాలం పంటకి. హ్మ్. అయితే ఇందుకు సంబంధించిన మన నెట్‌వర్క్ ఎట్లా ఉందండి? అంటే జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయిలో అక్కడి నుంచి మళ్ళీ రైతుకి సకాలంలో అందించేందుకు మనకి ఉన్న నెట్‌వర్క్ ఎట్లా పనిచేస్తుంది?
అంటే మాకు యూనిట్లు ఉన్నాయి ఉమ్మడి జిల్లాల్లో అన్నిట్లో మాకు యూనిట్లు ఉన్నాయి, యూనిట్లో సిబ్బంది ఉంది, ప్రాసెస్ యూనిట్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దానికి తగ్గట్టుగా మేము ఇంతకుముందు చెప్పినట్లు పది సంవత్సరాలకు కొంచెం నిర్వీర్యమైంది కాబట్టి ఇప్పుడు మేము ముందుగానే ఆల్రెడీ నెలలోనే కింద ఫీల్డ్ వర్క్ చేస్తా ఉన్నాం.
హ్మ్.
మన విత్తనాలు మనం వేసుకోవాలి, మన తెలంగాణ మన విత్తనాలు అని చెప్పేసి దీన్ని రైతులకు ప్రచార రూపంలో వివిధ రూపంలో మేము వాళ్ళకి చేరే విధంగా చేస్తూ ఉన్నాం. అట్లాగే మా సిబ్బంది కూడా గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. ఊర్లో ఉన్నటువంటి సహకార సంఘాలు, అట్లాగే ఏఆర్ఎస్కే అటువంటి డీలర్లు, వీళ్ళ ద్వారా కూడా మనం విత్తనాలు రైతులకు అందిస్తాం. అది కాకుండా నేరుగా కూడా రైతులు ఫోన్ చేస్తే కూడా రెండు టన్నులు ఉంటే ఇంటికి పంపించేటటువంటి కార్యక్రమం కూడా చేపట్టినాం.
ఫోన్ చేస్తే విత్తనం మీరు రైతుకు అందజేస్తారు,
ఇంటికి పంపించేస్తాం. రెండు టన్నుల వరకు ఆర్డర్ ఉంటే ఆ గ్రామానికి పంపిస్తాం. కొంత మహిళా సంఘాలతో కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న మహిళా సంఘాల ద్వారా కూడా విత్తనాలను రైతులకు అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా మేము ఈ కొత్తగా ఒక ప్రయోగం చేయబోతా ఉన్నాం. ఎందుకంటే గ్రామాల నుండి మహిళా సంఘాలు వాళ్ళ రైతుల దగ్గరికి వెళ్ళి మీకు ఏం వెరైటీ కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి అనేది వాళ్ళు ఆర్డర్ తీసుకుని మాకు ఇస్తే మేము వాళ్ళకి పంపించేస్తాం. దాని ద్వారా మహిళా సంఘానికి ఆదాయం వస్తుంది, కార్పొరేషన్ సీడ్ కూడా రైతుకు అందుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో ముందస్తుగానే మన సీడ్ రైతుల దగ్గర ఉండాలి, ఆ గ్రామాలకు వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి ముందుకెళ్తా ఉన్నాం.
అయితే మీరు పదిహేను లక్షల ఎకరాలకి మీరు సిద్ధం చేసుకుంటున్నారు ఇప్పుడు విత్తనాల్ని వచ్చే వానాకాలం కోసం. ఏ ఏ విత్తనాలు దీంట్లో ఏ ఏ విత్తనాల కోసం మీకు ఈ సంఘాలు కానీ డీలర్లు కానీ సంప్రదించవచ్చు అంటారు?
అంటే ప్రధానంగా ఇప్పుడు మనం దాదాపు అరవై లక్షల ఎకరాలు వరి సాగు అవుతుంది. మేజర్ క్రాప్ వరే, మిగిలింది నీకు శనగలైనా పల్లె అయినా అదంతా కూడా రబీలో వేస్తారు. కాబట్టి ఇప్పుడు ప్రధానంగా చేసేది మాత్రము వరి, కందులు, అట్లాగే మినుములు, పెసరు కూడా వేస్తాము.
వరి,
ఈ రకమైనటువంటి విత్తనాలను అందులో అత్యధికంగా వరిని మనం సన్న రకాలను ఎక్కువగా అందుబాటులో ప్రమోట్ చేస్తా ఉన్నాం.
ప్రమోట్
వరే ఎక్కువ ఇప్పుడు అరవై లక్షల ఎకరాలు దాదాపు సాగు వరి, మిగిలినంత కూడా కాటన్ ఒక యాభై లక్షలు, ఈ ఐదారు లక్షలు మొక్కజొన్న, ఈ కంది ఇట్లాంటి ఉంటాయి. కాబట్టి ప్రధానమైనటువంటి పంట విత్తనము వరి.
వరి.
కమర్షియల్ క్రాప్ లో కాటను, పసుపు, మిర్చి తప్ప మిగిలిన విత్తనాలు మనం అందించడానికి సిద్ధం చేసుకుంటాం.
అనేక సందర్భాల్లో అనేక ఫిర్యాదులు వస్తూ ఉంటాయి. మనం జరుగుతున్న సంఘటనలు కూడా వెలుగులోకి వస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఫలానా చోట నకిలీ విత్తనాలు పట్టుబడ్డాయని, లేకపోతే ఫలానా చోట నకిలీ విత్తనాల వల్ల రైతులు నష్టపోయారని. దీన్ని ఈ మాదిరి నకిలీ విత్తనాలని మీరు ఎలా అరికట్టేందుకు ఏమైనా కార్యాచరణ ఉందా మీ దగ్గర? ఎలా పనిచేస్తున్నారు?
నకిలీ విత్తనాలతోటి ప్రతి సంవత్సరం రైతులు ఏదో ఒక రూపంలో నష్టం జరుగుతూ ఉంది, ఎక్కడో ఒక దగ్గర కూడా నష్టం జరుగుతూ ఉన్నది. ఈ సీడ్కి సంబంధించినటువంటి విషయంలో ప్రధానంగా మనం అందరం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే చట్టం ఉన్నదో ఆ చట్టంలోనే కొంత లోపాలు ఉండటంతో ఆ లోపాలను వాళ్ళు ఆసరా చేసుకొని వాళ్ళు నకిలీ సీడ్స్ అంతా కూడా రైతులకు అందించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. దీన్ని ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా తీసుకుంటున్నది. మొన్ననే కంపెనీలందరూ కూడా పిలిచి గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా నకిలీ విత్తనాలు అనేది రైతులకు వెళ్ళకూడదు, అధికారులకు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీంట్లో నకిలీ విత్తనాల్లో మనం చూస్తే ఈ మధ్యన వెలుగులోకి వచ్చినటువంటి విషయం, ములుగులో విత్తనోత్పత్తి చేయించినటువంటి రెండు మూడు ప్రధాన కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు, బేయర్ గానీ, సింజెంటా గానీ, హైటెక్స్ గానీ ఇలాంటి కంపెనీలు మొక్కజొన్న విత్తనోత్పత్తి చేసే క్రమంలో వాళ్ళు ఇచ్చినటువంటి విత్తనం సరే దిగుబడి రాక దాదాపు ఒక వెయ్యి మంది రైతులు, దాదాపు రెండు వేల ఐదు వందల పైన ఎకరాలు వాళ్ళ దిగుబడి రాక రైతులు నష్టపోయినటువంటి పరిస్థితి మొన్న వెలుగులోకి వచ్చింది. మేమే అక్కడికి వెళ్ళి రైతులతో మాట్లాడి చేసి అదంతా కూడా నష్టపరిహారాన్ని ఇప్పించేటువంటి కార్యక్రమం చేపట్టినాము. అంటే అది పెద్ద మొత్తం, వాస్తవానికి చట్టంలో కూడా లేదు, అది నష్టపరిహారం మనం ఇయ్యాలని చెప్పడానికి కూడా లేదు. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా తీసుకొని వాళ్ళకు నష్టపరిహారం ఇప్పిస్తుంది. కానీ ఒక చట్టంలో అయితే మార్పు రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సీడ్ సర్టిఫికేషన్ వాళ్ళే చేసుకుంటారు, ఆర్ఎండి వాళ్ళదే. ఇక ప్రభుత్వానికి రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, ప్రభుత్వ కంట్రోల్ ఏముండదు. కాబట్టి ఆ రకంగా లీగల్ గా వాళ్ళకి రైట్స్ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం కూడా కొంత ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర పరిధిలో ఒక చట్టాన్ని తీసుకురావాలి, ఏ రకంగా తీసుకొస్తే రైతులకు మేలు జరుగుతుంది అనేటువంటి ఒక చర్చ జరుగుతూ ఉన్నది. దీన్ని రాష్ట్ర పరిధిలో ఒక చట్టం తీసుకొచ్చే ఆలోచన ప్రభుత్వం కూడా ఉన్నది. అది వస్తే రైతులకు కొంచెం మేలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దేశ స్థాయిలో విత్తన చట్టం ఉంది ఇది, కానీ వ్యవసాయం అనేది రాష్ట్ర పరిధి కాబట్టి రాష్ట్ర పరిధిలో మనం ఏ వరకు చేసుకోవచ్చు అనేటువంటి కూడా ఒక ఆలోచన చేస్తూ ఉంది.
రాష్ట్ర పరిధిలో
రైతులు కూడా కొంత ఆలోచన చేయాలి. మీ ద్వారా నేను రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంటే మనం ఆకర్షణమైనటువంటి ప్రకటనలు చూసి మనకు తెలిసిన వాళ్ళు అని చెప్పేసి లోకల్ ఎవరు ఆర్గనైజర్ వచ్చిందని చెప్పేసి ఏ విత్తనం పడితే ఆ విత్తనం తీసుకుంటే రేపు నష్టం జరిగినప్పుడు ఇబ్బంది పడుతుంది రైతు. కాబట్టి ఒక అలా జవాబుదారితనం ఉండదు. మేము విత్తనాభివృద్ధి సంస్థ ద్వారా ఇచ్చేటటువంటి విత్తనము ఒక బాధ్యతతో కూడుకున్నటువంటి తయారు చేసేటువంటి యూనివర్సిటీ నుంచి తీసుకున్నటువంటి విత్తనము మాకు ఒక జవాబుదారితనం ఉంటది. రేపు ఏదైనా జరిగినా ప్రభుత్వం ఒక బాధ్యతగా దానికి రెస్పాండ్ అయ్యేటువంటి అవకాశం ఉంటది. కాబట్టి అట్లా కాకుండా విత్తనాభివృద్ధి సంస్థ ఇచ్చేటటువంటి విత్తనాల వైపే మీరు తీసుకోవాలని నేను మీ ద్వారా రైతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
తప్పకుండానండి. ఇప్పుడు ఈ ములుగు జిల్లాలో మీరు ఇందాక ప్రస్తావించిన దాదాపు రెండు వేల ఐదు వందల ఎకరాల్లో జరిగిన నకిలీ విత్తనాలు లేకపోతే విత్తనాల్లో జర్మినేషన్ లేకపోవడము, ఈ రైతులకి జరిగిన నష్టాన్ని ఏ రూపంలో ఎలా భర్తీ చేయాలని అనుకుంటున్నారు? దాని మీద తీసుకున్న చర్యలు ఎలా ఉన్నాయంటారు ప్రభుత్వం తరఫున?
అంటే చూడండి అమ్మ, ఇప్పుడు అక్కడ ఏం జరిగిందనంటే ఏ కంపెనీ అయినా కానీ విత్తనోత్పత్తి చేసే క్రమంలో మీకు ఇంత దిగుబడి వస్తుంది, ఈ ఇంత రేట్ ఇస్తామని చెప్పేసి ఒప్పందం చేసుకొని రైతులకు ఇచ్చేటటువంటి ఒక ఆనవాయితీ ఉంటుంది. అది నిజామాబాద్ జిల్లాలో చేస్తారు, కరీంనగర్లో చేస్తారు, అనేక జిల్లాలో విత్తనోత్పత్తి చేస్తారు. అక్కడ క్లియర్ గా ఎకరానికి పంట వచ్చినా రాకుండా ఎనభై వేలు డెబ్బై వేలు ఇస్తామనేటువంటి ఉంటుంది. లేదా నలభై క్వింటల్ వస్తుంది, ముప్పై క్వింటల్ వస్తుంది, దాన్ని తగ్గితే మేము ఇస్తామనేటువంటి ఒక ఒప్పందం చేసుకుంటారు. కానీ ములుగులో అంత ఆదివాసులు, వాళ్ళతో ఒక అగ్రిమెంట్ లేదు. వాళ్ళకు నాలుగు టన్నులు వస్తుందని చెప్పేసి విత్తనాలు ఇచ్చిర్రు. టన్ను టన్నర కూడా రానటువంటి పరిస్థితి. టన్ను టన్న రానప్పుడు నాలుగు టన్నులు కట్టేయాలి కదా, కట్టేయకుండా ఒక టన్నుకే వచ్చిన దానికే డబ్బులు కట్టించేటటువంటి పరిస్థితిలో రైతు విపరీతంగా నష్టపోతా ఉన్నాడు. ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే వీళ్ళు ఇచ్చిన విత్తన ఉత్పత్తి ఏదైతే మొక్కజొన్న ఉందో వీళ్ళు ఇచ్చేటటువంటి మందులు వాళ్ళే ఇస్తారు స్ప్రే చేయడానికి. వాళ్ళ చేనులో పనిచేసేటోళ్లకు మెడవాపులు, ఒళ్ళు నొప్పులు, పొరపాటున మొక్కజొన్న కంకి తింటే కాలు చేతులు పడిపోవడము, కొంత మనుషులు చనిపోయినటువంటి సంఘటన కూడా మనం అక్కడ చూసినాము. అంటే దాదాపుగా వాళ్ళకు వచ్చే పెట్టుబడిని కూడా ఈ ఆర్గనైజర్లే ఇచ్చి ఫైవ్ పర్సెంట్ వడ్డీకి తీసుకుంటున్నారు. వీళ్ళు ఒక బుక్ పెట్టుకొని దానికి సంబంధించినటువంటి ఎరువులు, పురుగు మందులు అన్ని కూడా ఏ రోజు ఎంత ఇచ్చినామని రాస్తారు కానీ అంత అమౌంట్ అని రాయరు, దాంట్లో బిల్లు కూడా ఇయ్యరు. చివరికి రైతు పంట వచ్చిన తర్వాత లెక్కలేసి మీరే మాకు తేలుతారు అనే ఉల్టా పద్ధతులు జరుగుతూ ఉంటే మేము సీరియస్ గా తీసుకుని ప్రభుత్వము అట్లా వ్యవసాయ కమిషన్ కూడా అక్కడికి వచ్చి విచారణ చేసి వాళ్లకు ఒక ఏబిసి గ్రేడ్లు చేసినాం మేము.
ఆ పద్ధతిలో
అంటే అక్కడ ఉన్నటువంటి కలెక్టరు చేయడం జరిగింది. అంటే దిగుబడి ఎట్టెట్టు వచ్చింది చూసి ఏలో ఎనభై ఐదు వేలు, బిలో డెబ్బై ఐదు వేలు, అట్లాగే అరవై ఐదు వేలు సి, ఈ రకంగా కేటగిరీ చేసి వాళ్ళకు డబ్బులు నష్టపరిహారము కాంపన్సేషన్ కింద ఇప్పించడానికి ఒక పద్ధతి తీసుకున్నాము.
ఒక పద్ధతి క్రియేట్ చేశారు.
ఇంకోటి, వీళ్ళు ఎవరైతే అప్పులు ఇచ్చిర్రో అప్పులన్నీ కూడా అడిగేది లేదు. ఇక అంటే వీళ్ళు అప్పులు ఇచ్చినట్టు పేపర్ లేదు, ఒకళ్ళు ఇస్తే ల్యాండ్ దాని కింద వస్తుంది, వీళ్ళు ఇచ్చినట్టు పేపర్ లేదు, ఏమీ లేదు. కాబట్టి ఎలాంటి అప్పులు అడగకుండా రైతును విముక్తి చేసి రైతుకు పంట రాందానికి ఆ నష్టపరిహారం ఇప్పించేటటువంటి కార్యక్రమం తీసుకున్నాం. అది కూడా ఈ వారం రోజులలో వాళ్ళకు డబ్బులు ఇప్పించేటటువంటి కార్యక్రమం కూడా పెట్టుకున్నాము.
అంటే అయితే ఇక్కడ రెండు విషయాలైంది. ఒకటి రైతుకు నష్టం జరగడం ఒకటి, రెండోది ఆ కంపెనీ మనకున్న ఇక్కడ స్థానికంగా ఉన్న చట్టాలని అతిక్రమించి చట్టానికి విరుద్ధంగా ప్రవర్తించడం ఒకటి. ఆ కంపెనీల మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందా?
అంటే ఇప్పుడు ఆడ చూడండి అమ్మ, నేరుగా అగ్రిమెంట్ లేదు, వీళ్ళు ఇచ్చినట్టు కూడా ఎక్కడ ప్రూఫ్ లేదు. వీళ్ళు ఒక ఆర్గనైజర్ని పెట్టుకుంటున్నారు, ఆ ఆర్గనైజర్ ద్వారానే రైతులకు విత్తనాలు పోతా ఉన్నాయి.
అంటే ప్రాపర్ ప్రొసీజర్ అనేది ఫాలో కాకుండా వీళ్ళు చేస్తున్నారు.
లేదు కాకుండా అంటే రైతుకు ఎంత ధరకి ఇస్తున్నాడు అనేది ఈ కంపెనీకి తెలియదు, కంపెనీకి తెలియదు.
మనకి ఎక్కడా లేదు.
కేవలం కంపెనీవాడు ఆర్గనైజర్కి మధ్యనే ఒప్పందాలు ఉంటాయి. ఈ ఆర్గనైజర్ ఎవరికి ఇస్తున్నాడో కూడా కంపెనీకి తెలియదు, ఎవరి దగ్గర ఎంత మాట్లాడుకుని రైతుకు తెలియదు. అట్లా లింకును కట్ చేసి ఆర్గనైజర్ ముందట పెట్టుకొని కంపెనీలో ఆడుతున్నటువంటి డ్రామా.
ఓకే. ఓకే.
కాబట్టి ఇది లీగల్గా మనకు ఎట్లాంటి అథెంటిక్ లేదు కాబట్టి మన కంపెనీ మీద కూడా నష్టపరిహారం ఇవ్వడమే. వాళ్ళ కంపెనీ మీద కేసు వేసినా ఏదేసినా కోర్టు చుట్టూ తిరిగితే రైతుకు మిగిలేది మళ్ళీ ఉండదు.
అంతే. ఏమీ ఉండదు.
కాబట్టి ప్రభుత్వం సీరియస్ తీసుకొని నష్టపరిహారం ఇప్పించాలి. భవిష్యత్తులో ఎట్టి పరిస్థితుల్లో విత్తనోత్పత్తి చేసి ఎవరైనా సరే కంపెనీ ఏ రైతుకి ఇస్తున్నారు, ఎన్ని ఎకరాలకు ఇస్తున్నారు, ఏ రకం ఇస్తున్నారు, ఎట్టి పరిస్థితులలో ప్రభుత్వానికి అగ్రిమెంట్ చేసుకుని ప్రభుత్వానికి సబ్మిట్ చేయాలనేటువంటి ఒక ఆలోచన అది ఇదివరకు ఉంది, వీళ్ళు చేయలేరు.
ఆ!
ఇప్పుడు దాన్ని పకడ్బందీగా అమలు చేయబోతా ఉన్నాం. అందులో భాగంగానే ఇదంతా కూడా ఎక్కడ జరుగుతుంది, సరైన విత్తన చట్టం లేదు కాబట్టి ఇదంతా జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి విత్తన చట్టాన్ని రాష్ట్ర స్థాయిలో పెట్టడానికి ఇవాళ గౌరవ వ్యవసాయ మంత్రి గారు ఒక కమిటీని వేసి దాని మీద ఒక దీర్ఘంగా మేము కూడా ఆల్రెడీ విత్తన కార్పొరేషన్లో ఎక్స్పోర్ట్స్ను అఖిల పక్షాన్ని పిలిచి కూడా మనం ఎట్లయితే రైతుకు మేలు చేయగలుగుతాం అనేటువంటి ఒక సమావేశం జరిపి జరిపినాము.
హ్మ్. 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 ఒక చర్చ జరుగుతుంది. హ్మ్.
తీర్మానం కూడా ఇది ఎట్లుండాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి ఇచ్చినాము. అంటే మరొకసారి కూడా అన్ని వర్గాలతో కూర్చొని విత్తన చట్టాన్ని పగడ్బందీగా చేసి అంతిమంగా రైతు అనేటువంటి నష్టం జరగద్దు, ఆ కోణంలో రాష్ట్ర పరిధిలో తెచ్చుకోవడానికి ఏ అవకాశాలు ఉన్నాయి అనేది ఒక ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తూ ఉన్నది.
జరగకూడదు. హ్మ్. సో, ఈ ఎక్సర్‌సైజ్ అంతా మనకి ఎన్నాళ్ళు పట్టొచ్చండి? కొత్త చట్టం ఆహ్, రావడానికి ఎంత సమయం తీసుకోవచ్చు?
అంటే ఇప్పుడు ఆల్రెడీ కమిటీ వేస్తూ ఉన్నది, వచ్చినటువంటి రిపోర్ట్ని బట్టి క్యాబినెట్లో చర్చ జరగాల, తిరిగి మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళాలా, ఇదంతా కొంచెం టైం పట్టినా కానీ చేయాలనేది ఒక ఆలోచన.
హ్మ్. ఓకే. హ్మ్. ఒకటి రెండు పంట కాలాలు పడుతుంది. హ్మ్.
ఎందుకంటే పదేళ్ళు అవుతుంది కేంద్రంలో ఇచ్చి, ఇప్పటికీ వాళ్ళు దాన్ని రాజ్యసభలో పెడతలే, వస్తలేదు.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
కనీసం రాష్ట్ర స్థాయిలో చేసుకుందాం అనేటువంటి మా రైతు సంఘాల ఒత్తిడి మేరకు, రైతుల ఒత్తిడి మేరకు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది.
సో విత్తనాలకి సంబంధించి మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే దాని ప్రమాణాలకి అనుగుణంగా ఉందా లేదా, జర్మినేషన్ ప్రాపర్గా ఎంత శాతం ఉంటుంది, ఇలాంటి అంశాలన్నిటినీ మీరు టెస్టింగ్ అంటారు కదా, ఈ టెస్టింగ్ అది ఆ ప్రాసెస్ ఎలా జరుగుతోంది, దాంట్లో చేపడుతున్న మార్పులు ఏమైనా ఉన్నాయంటారా ఉన్న వ్యవస్థని మెరుగుగా చేయడానికి?
అంటే ఇప్పుడు ప్రభుత్వం సంబంధించినటువంటి విత్తన అభివృద్ధి సంస్థనేమో రైతులతోటి ప్రాపర్గా దాన్ని ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఏ రకమైనటువంటి పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారు, బెరుకులు ఉన్నాయా లేదా, ఓడిస్ ఉన్నాయా లేవా, ఆ రకంగా ఒక ప్రాపర్గా అంతా చూసుకొని అది వచ్చిన తర్వాత కూడా మళ్ళీ సెలక్షన్ చేసుకొని ఇందులో ఏమైనా ఓడిస్ ఉన్నాయా లేవా, మళ్ళీ ల్యాబ్కు పంపి ఇది ఎట్లా ఉందని దాన్ని బట్టి మనం రైతుకు ఒప్పందం చేసుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ రైతు పంట మాకు ఇచ్చిన తర్వాత కూడా ల్యాబ్లో మళ్ళీ రిజెక్షన్ వస్తే కూడా ఆ పంటను రైతుకు వాపసిస్తాము.
హ్మ్. హుహు.
కానీ ప్రైవేట్ వాళ్ళు అట్లా ఉండదు.
అవును.
ప్రైవేట్ వాళ్ళు కంపల్సరీ మీరు ఇంత వేయండి, మీకు ఎంఎస్ మీద ఇంత ఇస్తాము, మేము తీసుకుపోతామని అట్లా తీసుకొని వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత దాని టెస్టింగ్ అనేది ఆయన ఓను, లేదా ఇక్కడ సీడ్ సర్టిఫికేషన్ పంపుతారు.
హ్మ్.
అది మొదటి నుంచి సీడ్ సర్టిఫికేషన్ పర్యవేక్షణ జరగాల, అది జరగదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఓన్ ల్యాబ్స్ ఉన్నాయి, ఓన్ are and D ఉన్నాయి, కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది బయట తెలియదు.
తెలియదు.
ఆ విత్తనాన్నే ఇస్తారు, రైతులకు ఇస్తారు. ఆ ఇచ్చే క్రమంలో వాడు అడవిడిగా చేసే క్రమంలో బాధ్యత లేనితనంతో చేసే వాటిలో కూడా రైతులకు నష్టం జరుగుతుంది.
హ్మ్.
కానీ మేము ఇక్కడ ప్రభుత్వం సంబంధించింది కాబట్టి జాగ్రత్తగా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఒక నమ్మకం కూడా కదా, ప్రభుత్వం సీడ్ నమ్మకం.
నమ్మకం. హ్మ్.
ఆ నమ్మకాన్ని కోల్పోతే ఇక రైతుకు దిక్కేవాడు.
హ్మ్.
కాబట్టి మేము ఒక పకడ్బందీగా సీడ్ సర్టిఫికేషన్ నుంచి చేయించుకోవడము, మా ఓన్ ల్యాబ్స్ నుంచి చేయించడం, జర్మినేషన్ అనేది ఖచ్చితంగా రైతుకి ఇచ్చేటప్పుడు నేను కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నా, మీరు రైతుకి ఇచ్చే క్రమంలో మీరు పర్సనల్గా జర్మినేషన్ చెక్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక బ్యాగ్ నుంచి ఎన్ని విత్తనాలు వస్తుంది అనేది కూడా మనకు అది చెక్ చేయించే ఇస్తున్నాను.
జర్మినేషన్ ఎంతుంటుంది? హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు విత్తనాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జరిగినప్పటికీ ఒక్కరితో ఇద్దరితో జరిగేది కాదు కాబట్టి ఇది మీరు రాష్ట్ర వ్యాప్తంగా పలువురు రైతుల దగ్గర నుంచి అగ్రిమెంట్స్ తోటి సహకార సంఘాలతోటి ఒక సీడ్ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. ఇది ప్రస్తుతం ఎంత ఉంది? ఎంతమంది రైతులు మీతో అసోసియేట్ అయి ఉన్నారు? దీన్ని ఇంకా విస్తరించేందుకు ఏమైనా మీ దగ్గర ప్రణాళికలు ఉన్నాయా?
అంటే ఇప్పుడు దాదాపు ఇది ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఐదు వేల మంది రైతులే ఉండ్రి.
హ్మ్. హ్మ్.
ఇది బైఫర్కేషన్ తర్వాత రెండు వేలు రెండు వేల ఐదు వందల రైతులకు వచ్చింది.
హ్మ్.
సో దాంట్లో కూడా ఈ నేను చెప్పినట్లు ఇదివరకు చెప్పినట్లుగా కొంత రైతుకు కార్పొరేషన్కు దూరం పెరిగి లిమిట్ అయిపోయినారు, అంటే తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తగ్గిపోయి తక్కువ రైతుల ప్రొడక్షన్ చేయడము, కొత్త వాళ్ళు రాకపోవడము, ఇది అట్లా ఉన్న పరిస్థితి. పోయిన దాంట్లో వర్షాకాలము దాదాపు యాభై వేల ఎకరాలకే వాళ్ళు ఇవ్వగలిగారు.
హ్మ్. ఇవ్వగలిగారు. హ్మ్. అంటే ఈ
ఇప్పుడు మేమేం చేసినాం, మేము వచ్చిన తర్వాత రైతులు పెంచిన, కొత్త వాళ్ళని కూడా పెంచినాం.
హ్మ్. హ్మ్.
ఈవెన్ నేను నేను కూడా ప్రొడక్షన్ రైతుగా మారిన.
హ్మ్.
ఆ వచ్చిన తర్వాత ఇప్పుడు లక్ష అరవై వేల క్వింటాళ్లకు మేము ఇప్పుడు ప్రొడక్షన్కు ఇచ్చినాము.
<chuckles> హ్మ్.
అంటే యాభై వేల నుంచి లక్ష అరవై వేలు అంటే ఆల్మోస్ట్ మూడింతలు పెంచిన నేను.
హుహు. హ్మ్.
కాబట్టి కొత్త వాళ్ళని పెంచుతూ ఉన్నాం.
హ్మ్.
కొత్త రైతులను తీసుకొచ్చి ప్రొడక్షన్లో పెంచితే కొంత రైతులకు మేలు జరుగుతుంది అనే ఆలోచనతోటి మేము పెంచుతూ ఉన్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని ప్రకారమే మా కార్యాచరణ ముందుకు వెళ్తా ఉన్నాం.
అయితే ఇప్పుడు మీరు ఇతర రాష్ట్రాలకి ఏమైనా ఎక్స్‌పోర్ట్స్ చేయడము అట్లాగా వాళ్ళకి కూడా పంపిణీ చేయడం జరుగుతుందా?
శనిగలు చేసినాం. పోయిన రబీలో మన దగ్గర ఇరవై ఐదు వేల క్వింటాలు మన దగ్గర ఉండే శనగలు.
హ్మ్.
దాదాపు పన్నెండు వేల క్వింటాలు నేను ఒరిస్సాకు ఎక్స్పోర్ట్ చేసిన, కొంత ఆంధ్రాకు ఎక్స్పోర్ట్ చేసిన.
హుహు.
అట్లా మన దగ్గర ఉన్నటువంటి విత్తనాలన్నీ కూడా ఒరిస్సాకు మన దగ్గర అమ్మి నిల్లు చేసినాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గతంలో ఏం చేసేది కదా, ఈ పది సంవత్సరాల్లో మిగిలిపోయి నాన్ సీడ్ కింద అమ్మేది.
హ్మ్. మిగిలిపోయేది. హ్మ్. హ్మ్.
నాన్ సీడ్ కింద అమ్మడంతో కూడా సంస్థకు నష్టం జరుగుతుంది, తక్కువ రేటుకి అమ్మాలా.
అవును. అవును.
కాబట్టి అట్లా రాకుండా నేను రబీలో గ్రామ గ్రామం తిరిగి రైతులకు కన్వీన్స్ చేసి ఇక్కడ అమ్ముతూ పక్క రాష్ట్రాలకు కూడా మనం అందులో వరుసకు మెజర్కి ఇచ్చినాం.
హ్మ్.
పన్నెండు వేల క్వింటాలు నేను శనగలు ఇచ్చినాము.
ఒరిస్సాకి ఎక్కువ ఇచ్చారు శనగలు. హ్మ్.
ఇదివరకు ఉండే దాన్ని మళ్ళీ మనం పునరుద్ధరించేసి వాళ్ళ నుంచి మనం ఏం తీసుకోవచ్చు, మనం వాళ్ళకి ఏం చేయొచ్చు అనేటువంటి ఒక ఆలోచనతో చేస్తూ ఉన్నాం.
ఆ! హ్మ్. ఇప్పుడు మరి ఈ కార్యక్రమం చేపట్టారు కాబట్టి ఇతర రాష్ట్రాలతో మీరు ఎట్లాంటి సమన్వయంతో వెళ్తున్నారు? మనకు అవసరమైన విత్తనాలు ఏమైనా ఇతర, ఇప్పుడు మీరు ఆల్రెడీ ఒరిస్సా నుంచి, ఆంధ్ర నుంచి కొంత మనకెక్కడ ఉపయోగపడుతుందో అని ఆలోచిస్తున్నారు కదా! ఇతర రాష్ట్రాల నుంచి కూడా అలాంటి సీడ్ని ఏమైనా ఐడెంటిఫై చేశారా?
అంటే మనం ఒక ప్యాడీ ఏపీ నుంచి మనం తీసుకోవచ్చు, అదొకటి ఐడెంటిఫై చేస్తూ ఉన్నాము.
హ్మ్. ఓకే. హ్మ్.
మనం సరిపోకపోతే మనం తగ్గబడతా అనుకుంటే అక్కడ నుంచి అసలు దేశంలో మనదే విత్తన బౌల్ కదా, అసలు మన మన తెలంగాణనే ఇతర రాష్ట్రాలకు అంతటికి కూడా సీడు సప్లై చేస్తుంది కాబట్టి ఆ రాష్ట్రాల నుంచి మనకు ఎక్కువ అవసరం ఉండదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఒక సోయా తప్ప, అది ఎంపీ ఎంపీలో వస్తుంది కాబట్టి ఇది సోయా గత నాలుగైదు సంవత్సరాలు సోయాను కూడా మర్చిపోయారు మా వాళ్ళు, దాన్ని కూడా మళ్ళీ తీసుకొచ్చేటటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాము.
అవసరం ఉండదు. సోయా. ఆ! సోయా ఎక్కడి నుంచి తీసుకుంటున్నారండి? హ్మ్. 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 హ్మ్.
అట్లాగే మిగిలిన పంటలను మనమే ఎక్స్పోర్ట్ చేస్తాం. ఆ స్థాయిలో తెలంగాణ ఉంది కాబట్టి అంత వేరే రాష్ట్రాల నుంచి అవసరము ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్. కొత్త వంగడాలు ఎన్ని చేర్చుకున్నారు ఇటీవలి కాలంలో?
ఇప్పుడు మనం ప్రధానంగా ఆర్ఎన్ఆర్ ఏదైతుందో అదే ఎక్కువ నడుస్తుంది.
హ్మ్. నడుస్తుంది.
కేఎన్ఎం వన్ సిక్స్ రేటు మంచి దిగుబడి వస్తుంది, B P T five two zero four వస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఈసారి కూడా ఏమన్నా వంగడాలు ఉంటే మేము అడిగినాము యూనివర్సిటీలను, వాళ్ళు ఇస్తే దాన్ని కూడా ఒకసారి కొందరు రైతులకు ఇచ్చి దాన్ని రిజల్ట్ను బట్టి మనము ఇద్దాం అనేటువంటి ఒక ఆలోచనలో వెళ్తా ఉన్నాము.
హ్మ్. టెస్ట్ చేసి. ఆ! హ్మ్. బావుందండి. రెండు అంశాలు ప్రధానమైన అంశాలు చెప్పారు. రాష్ట్రంలో మన విత్తన సంస్థ ద్వారా ఇచ్చే విత్తనాల్ని రైతులకి మరింతగా అందుబాటులోకి తేవడానికి మీరు చర్యలు చేపట్టారు. అలాగే నకిలీ విత్తనాలను అరికట్టడానికి కూడా మీరు ఇప్పటికే కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు. ఇంకొకటి, రైతులందరికీ నాణ్యమైన విత్తనాలను అందుబాటులో ఉంచడానికి వివిధ సంఘాలు వీటి ద్వారా కూడా మీరు అప్పీల్ చేసి వాళ్ళకి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. మీరు ఇందాక చెప్పారు, మహిళా సంఘాల ద్వారా కూడా మీరు పరిశీలిస్తున్నారు. ఇట్లాంటి అంశం వచ్చినప్పుడు మీరు వారికి ఇంటి దగ్గరే వాళ్ళ ముంగిట్లోనే వాళ్ళకి విత్తనాలను అందించేందుకు. చివరిగా రైతులకి మీరు చేసే విజ్ఞప్తి కానీ అప్పీల్ కానీ ఏమైనా ఉందా? అలా కావాలని అనుకునే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేయడం ఎలాగా?
మీ ద్వారా అంటే రైతులకు నేను చివరిగా విజ్ఞప్తి చేసేది, ఎట్టి పరిస్థితులలో ప్రకటనలకు మోసపోయి కొత్త కొత్తగా వాళ్ళు చెప్పేటటువంటి దిగుబడి ఎక్కువ అని చెప్పేసి ఏదో రకంగా మన దగ్గరకు వచ్చి చెప్తున్నటువంటి పరిస్థితుల్లో మీరు మోసపోకండి.
హ్మ్.
మొత్తం ఏ విత్తనాలైనా ఏ కంపెనీ ఇచ్చినా కానీ ఒకటి రెండు క్వింటాల కంటే ఎక్కడ కూడా తేడా రాదు. పోనీ విత్తనాభివృద్ధి సంస్థ ఇచ్చేదానికి వాళ్ళు ఇచ్చేదానికి పది క్వింటాలు తేడా వస్తుందంటే ఓకే, నేను కూడా యాక్సెప్ట్ చేస్తా, పెట్టుకోవచ్చు.
హ్మ్.
కానీ ఒకటి రెండు క్వింటాలు తేడా వచ్చేదానికోసము మనము ఏది పడితే అది విత్తనం తీసుకొని జర్మినేషన్ రాక ఈ మధ్య చాలా దగ్గర నెల రోజుల్లోనే పుట్టకు రావడము, లేదా ఐదు నెలలైనా పుట్టకు రాకపోవడము, లేదా పొట్టకొచ్చే దశలో యూనిఫామ్గా రాకపోవడము, ఇట్లాంటి చాలా సమస్యలు వచ్చినాయి. కాబట్టి దీనికి మోసపోకండి. మేము ప్రభుత్వం అందించడానికి సిద్ధంగా ఉన్నది, నాణ్యమైనటువంటి విత్తనాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి మా విత్తనాభివృద్ధి సంస్థ అందించేటటువంటి విత్తనాలను మీరు తీసుకోండి. అన్ని జిల్లాల్లో మా యూనిట్స్ ఉన్నాయి కాబట్టి ఆ యూనిట్స్ సంప్రదించి మీ దగ్గర ఉన్నటువంటి సహకార సంఘాల దగ్గర కూడా మేము విత్తనాలను మేము ఉంచుతున్నాం ప్రతి గ్రామంలో, ప్రతి సహకార సంఘంలో. కాబట్టి ఇది తెలంగాణ సీడ్ విత్తనాన్ని మీరు తీసుకొని రేపు మంచి దిగుబడిని, మంచి నాణ్యమైన విత్తనాలు పొందాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ధన్యవాదాలండి. అనేక అంశాలని మీరు మా శ్రోతలకు వివరించారు. మరోసారి మరో అంశంతో మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. నమస్కారం.
మీరింతవరకు విత్తనాభివృద్ధి నాణ్యత తెలంగాణ రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ అధ్యక్షులు శ్రీ సుంకేట అన్వేష్ రెడ్డి గారితో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం వారి సమర్పణ.